తర్వాత శాంభవి, శాంభవి. అలాగే అందరూ ఉండండి, ఇంకా అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది మళ్ళా. అన్వి, ఎం శివాని, ఏ అవంతిక, తర్వాత ఆ గేమ్స్ పెట్టినటువంటి
ఎం శ్రీవాణి.
పౌరులుగా మనమంతా ఉండాలని తెలియచేసేటటువంటి ఒక చక్కటి కార్యక్రమానికి సంబంధించినటువంటి పాంప్లెట్లు ఇవి. మీకు గుర్తింపు ఇచ్చింది, మీకు ఒక రెమ్యూనరేషన్ కూడా ఇచ్చింది. అలాగే పిల్లల్ని తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించజేసినటువంటి ఎస్ఎస్ఎన్ డిగ్రీ కాలేజ్ వాలంటీర్లు రావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే యూత్ వాలంటీర్స్ అందరూ పైకి రండి. ఏకేవీకే కాలేజీ కోఆర్డినేటర్ గారు, నెక్స్ట్ ఆదిత్య డిగ్రీ కాలేజ్ రాయపాటి అజయ్ గారు, రాయపాటి అజయ్ గారు, ఈగల్ టీం ప్రతినిధి గారు. తదుపరి ఇప్పుడు ఇంత కార్యక్రమాన్ని నెల్లూరు నుంచి ఇన్ఛార్జి పైకి వచ్చేసినటువంటి
చాలా గొప్పగా నడిపించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా నడిపించిన ఇస్మాయిల్ గారికి చిరు సత్కారాన్ని స్వీకరించవలసింది కోరుతున్నాం. Thank you.